నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. అబూజ్మడ్ బూటకపు ఎన్కౌంటర్ ను నిరసిస్తూ మావోయిస్టు అగ్రనేత కామ్రేడ్ నంబాల కేశవరావుతో సహా ఏపీ మృతుల భౌతిక కాయాలను వారి బంధువులకు అప్పగించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు విజయవాడలో జగన్ విగ్రహం వద్ద ధర్నా జరిగింది.
వ్యతిరేకిస్తూ ఉంది, రానివ్వకుండా అడ్డుకుంటా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క దుశ్చర్యను వ్యతిరేకిస్తూ, ఎన్కౌంటర్ను వ్యతిరేకిస్తూ కగారును ఆపాలని, ఎన్కౌంటర్లో మృతులైన భౌతిక కాయాల్ని శవ శవాల్ని వారికి అప్పచెప్ప అప్పగించాలని చెప్పి కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. చాలా కాలంగా మనం చెప్తా ఉన్నాం, కగారు అనేది కేవలం ఒక రాజకీయ వ్యవహారంగా కాకుండా కార్పొరేట్లకు అడవుల్ని అప్పగించడం కోసం చేస్తున్న ఒక యుద్ధం అనే రకంగా మనం చెప్పాం. అది వాస్తవం అనే రకంగా ప్రభుత్వం నిరూపిస్తూ ఉంది. ఇరవై ఒకటిన అబూజ్మడ్లో ఎన్కౌంటర్ జరిగితే ఇరవై రెండున మహారాష్ట్ర గడ్చిరోలిలో లక్ష చెట్లను నరికేయడానికి మైనింగ్ కంపెనీకి అనుమతిస్తూ జీవో జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. అది అర్థమవుతా ఉంది. కేవలం మొత్తం అడవినంతా కార్పొరేట్లకు అప్పచెప్పడం కోసం, అడవిలో ఖనిజాలు అప్పచెప్పడం అప్పచెప్పడం కోసం చేస్తున్న ఆపరేషన్ ఇది. ఒక పక్కన ప్రజల యొక్క డిమాండ్లు ఏవైతున్నాయో, ప్రజా సమస్యలు ఏవైతున్నాయో, మౌలిక సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్య పరిష్కారం చేయకుండా మావోయిజాన్ని కానీ సంయుక్తాన్ని అంతం చేయడానికి సాధ్యం కాదు. ఆ సంగతి తెలుసు. అయినా ఇవాళ దుర్మార్గంగా అడవుల్ని ఖాళీ చేసేటువంటి ఆదివాసులు మావోయిస్టులు అంతం చేస్తామని చెప్పి వ్యతిరేకిస్తూ ఉన్నాం. చాలా దుర్మార్గంగా అమానీయంగా వాళ్ళ శవాన్ని కూడా అప్పగించిన చర్యను వ్యతిరేకిస్తూ ఇప్పటికైనా సరే భౌతికాయాల్ని అప్పగించాలనే రకంగా డిమాండ్ చేస్తాం.